Hi, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? మేము కూడా చాలా బాగున్నాము. నా silveritems అన్నీ క్లీన్ చేసుకుందామని తీసానండి ఈరోజు. అప్పుడప్పుడు క్లీన్ చేయకపోతే ఇవి చాలా బ్లాక్గా అయిపోతాయి అన్నమాట. సో వన్స్ ఏ వైల్ ఒకసారి క్లీన్ చేద్దామని చెప్పి తీసాను. అలాగే క్లీన్ చేశాక ఒకసారి మీతో షేర్ చేసుకుందాము ఏమేమి ఉన్నాయో ఏంటి, ఒకవేళ మీరు ఎవరైనా silveritems purchase చేస్తుంటే ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మీతో చెప్దామని చెప్పి నేను అనుకుంటున్నానండి. నా ఫస్ట్ అయితే నా silveritems collection అంతా మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ దీపారాధన కుందులు చూపిస్తానండి. 4 వెరైటీస్ ఆఫ్ దీపారాధన కుందులు ఉన్నాయి. ఇవి చిన్న సైజ్ అనమాట. ఇవి నాకు గిఫ్ట్ వచ్చాయి. తర్వాత సైజ్ ఇదండి. ఇది మీడియం సైజు. ఇవి చిన్న చిన్న పూజలు జరిగినప్పుడు ఇవి యూజ్ చేస్తానన్నమాట. ఇవి అన్నిటికంటే పెద్ద పెద్దవి. ఇవేంటంటే ఇంట్లో ఏమైనా పెద్ద పూజలు జరిగినప్పుడు వాటి కోసం యూజ్ చేస్తానన్నమాట. వైభవలక్ష్మి వ్రతమను అయ్యప్ప స్వామి పూజకి యూజ్ చేశాను. అసలు ఇవి కొనుక్కుందే వైభవలక్ష్మి పూజ గురించి. చూడండి, ఇలా ఎక్కువ ప్లెయిన్గా ఉండేటట్లు తీసుకున్నాను అనమాట. ఎందుకంటే క్లీనింగ్ చాలా కష్టమైపోతుంది కదండి, అందుకని చెప్పి ఇలా తీసుకున్నాను. silveritems clean చేయడం చాలా కష్టం అండి. ఇవి ఈ 4 వెరైటీస్ చూడండి. ఈ 3 5 ఒత్తులు దీపారాధన కుందులండి. ఇది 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 సింగిల్ అనమాట. ఇవి పెద్ద దీపారాధన కుందుల కింద ప్లేట్లు అనమాట. దీనివండి ఇవి. ఇవేమో మీడియం సైజ్ దాని కిందవి. ఇవేమో చిన్నవండి.
ఇవన్నీ 10 YEARS BACK కొనుక్కున్నానండి. ఇప్పుడైతే కొనాలంటే చాలా కష్టం. అప్పటికి ఇప్పటికీ ప్రైస్ చాలా డిఫరెన్స్ వచ్చింది. సో ఇప్పుడు కొనాలంటే అసలు నేను అసలు ఒక్కటి కూడా కొనలేను అనమాట. అప్పుడు కాబట్టి తీసుకున్నాను. ఇప్పుడు స్వామివారి విగ్రహాలు చూపిస్తానండి. ఇవి డైలీ పూజ చేసుకున్నాయి అన్నమాట పూజ గదిలోవి. ఇది వినాయకుడి స్వామి విగ్రహం అండి. ఇది లక్ష్మీదేవి విగ్రహం. తర్వాత నేను ప్రత్యేకంగా వైభవలక్ష్మి వ్రతం అప్పుడు ఇవి తెచ్చుకున్నానండి, కొంచెం వెయిట్ ఎక్కువలో. లక్ష్మీదేవి విగ్రహం అను వినాయక స్వామి విగ్రహం. ఈ లక్ష్మీదేవి విగ్రహం అయితే అసలు చాలా నచ్చి తీసుకున్నానండి. ఎంత బాగున్నారో కదా అమ్మవారు, చూడండి. బ్యాక్ సైడ్ అసలు జడతో సహా అసలు ఎంత బాగా చేశారో చూడండి. చాలా నచ్చిందనమాట నాకు. ఫేస్ కూడా చాలా బాగా వచ్చిందండి, చాలా బాగుందనమాట. వెయిట్గా కూడా ఉంది. అమ్మవారి కింద ఇలా కమలం పువ్వు అండి, ఇలా కూర్చోబెట్టడానికి తీసుకున్నాను అనమాట. బాగుంది కదా, చాలా బాగుంది కదండి. నాకైతే చాలా నచ్చి తీసుకున్నాను. ఇది రిటర్న్ గిఫ్ట్ అండి, శంకుచక్ర నామాలు. ఒక ఫంక్షన్కి వెళ్తే రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారనమాట. అసలు చాలా బాగున్నాయి కదండి, ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇవి ఏనుగులండి, అమ్మవారి పక్కన పెట్టడానికి తీసుకున్నాను. చాలా ఫొటోస్లో ఉంటాయి కదా అమ్మవారి పక్కన ఏనుగులు, సో ఇవి తీసుకున్నాను. బుజ్జి బుజ్జిగా భలే ఉన్నాయి కదండి. చూడండి, ఇలా ఇలా పెడతానన్నమాట పూజ అప్పుడు. చాలా క్యూట్గా ఉన్నాయండి. ఈరోజు క్లీన్ చేసేటప్పుడు ఇది బ్యాగ్లో అడుగును ఉండిపోయిందండి. ఇది కూడా రిటర్న్ గిఫ్టే. సో ఇది క్లీన్ చేయలేదన్నమాట, అందుకే బ్లాక్గా ఉంది. ఇదేమో మందార పువ్వు అండి, చూడండి ఎంత బాగుందో. దీనికి గోల్డ్ కోటింగ్ వచ్చిందనమాట. చాలా అందంగా ఉంది కదండి. ఇవేమో మామూలుగా అమ్మవారికి పూజ చేసేటప్పుడు 108 ఉంటాయి. రెడ్ రోజులో చిట్టి చిట్టి రెడ్ రోజెస్ ఉంటాయి కదండి, దాంట్లో ఇలా గుచ్చి పెడతామన్నమాట. అసలు ఎంత అందంగా ఉంటారో అమ్మవారు ఇవి పెడితే, అసలు లుక్కే మారిపోతుందండి.
ఇది ఇంకో దీపారాధనకుందండి. దీంట్లో 5 ఒత్తులు వేసుకోవచ్చు అనమాట. సో దీనికి పైన నెమలిలా వచ్చింది చూడండి డిజైన్. ఇలాంటి హెవీ డిజైన్ ఉన్న ఇవి రోజు మనం చేసుకోవాలంటే చాలా కష్టం అండి. క్లీన్ చేయాలంటే అసలు మామూలు కష్టం కాదు. వెండి సామాన్లు ఊరికే బ్లాక్ అయిపోతాయండి. చూడండి ఎంత బాగుందో చూడండి. ఇది అగరబత్తి స్టాండ్ అండి. చాలా నచ్చి తీసుకున్నాను. కానీ ఏంటంటే ఇది క్లీనింగ్ చాలా కష్టంగా ఉంది. మీరు ఎవరైనా తీసుకునేటప్పుడు ఇలాంటివి తీసుకోకండి. వెడల్పుగా ఇలా వస్తుంది అనమాట, మనం ఇలా పెట్టుకునేలాగా అలాంటివి తీసుకోండి. సిల్వర్లో ఎప్పుడైనా సరే మరీ పల్చటివి తీసుకోకండి, కొంచెం వెయిట్ ఉన్నాయే తీసుకోండి. మరీ వెయిట్ కాదు, మీడియం సైజులో మీడియం లాగా తీసుకుంటే బాగుంటుంది అనమాట. ఇదిగోండి, ఇది గంట. పైన ఆంజనేయ స్వామి వచ్చారనమాట. చాలా నచ్చి తీసుకున్నానండి. ఇది గంట ఎక్కువ మోగకూడదని చెప్తారు కదా, సో అందుకని చెప్పి చూసి ఎక్కువ మోగకుండా తీసుకున్నాను అనమాట. వెయిట్ కూడా బాగుందండి. ఇది హారతి ఇచ్చేదండి. ఇది నేను అప్పుడు చూసుకోలేదు సరిగ్గా, కొంచెం వెయిట్దే తీసుకున్నాను. సో ఇది యూజ్ చేస్తుంటే ఇలా వంగిపోతుంది. మీరు చూసి కొంచెం వెయిట్ ఎక్కువ ఉన్నది తీసుకోండి, అందుకని యూజ్ చేయట్లేదు. ఇది పంచపాలి అండి. ఇలా ప్లెయిన్ ఎందుకు తీసుకున్నానంటే ఎక్కువ మనం వాటర్ పెడుతూ ఉంటాం కదా, సో బ్లాక్ అయిపోతుంది, క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పి ఇలా ప్లెయిన్ది తీసుకున్నాను. ఇవి నా లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే నా లైఫ్లో ఫస్ట్ సిల్వర్ కొంది ఇవే అనమాట. చూడండి, ఇదేమో కుంకుమ బన్న, ఇదేమో గంధపు గిన్నె. సో మీరు తీసుకునేటప్పుడు ఇలాంటివి తీసుకోవద్దండి, ఎందుకంటే ఇది డిజైన్ వచ్చింది, అసలు క్లీన్ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. చూడండి అసలు గంధం అనమాట, పోలేదు, ఎంత క్లీన్ చేసినా పోవట్లేదు అనమాట. ప్లెయిన్ది తీసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది కదండి, కానీ లైఫ్లో వచ్చిన ఫస్ట్ అని చెప్పి సెంటిమెంట్తో ఇది మార్చకుండా అలా ఉంచేసుకున్నాను. ఇది కూడా అండి, ఇది కూడా ఫస్ట్ దనే ఉంచుకున్నాను. చూడండి, ఇది బీరువా పక్కన సందులో పడి ఇలా నలిగిందనమాట. సో అయినా సరే ఫస్ట్ అని చెప్పి నేను అలా ఉంచేసుకున్నాను. చాలా క్యూట్గా ఉంటుందండి. ఫస్ట్ అప్పట్లో లేటెస్ట్ డిజైన్ అనమాట ఇది. ఇలా చుట్టూ గజ్జలు రావడం, ఇలా పైన పికాక్ రావడం.
ఇది నా ఫేవరెట్ చెంబు అండి, కలసం చెంబు, అష్టలక్ష్మి చెంబు అనమాట. చాలా నచ్చి తీసుకున్నాను. అప్పుడే ఫస్ట్ రావడం అనమాట, నేను తీసుకుంటున్నప్పుడే ఇది స్టార్ట్ అవుతుంది. కానీ ఇది క్లీన్ చేసుకోవడం చాలా కష్టం అండి. లక్ష్మీదేవులు ఉన్నారని చెప్పి మనం తీసుకోవడమే కానీ క్లీనింగ్ అయితే చాలా కష్టం. అసలు చాలా ఇష్టమైన చెంబండి ఇది. దీనికి పెద్ద స్టోరీ ఉందండి ఈ ప్లేట్కి. మా ఫ్రెండ్ వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో పూజ జరుగుతుందనమాట. సో అక్కడ చూసి నేను ఇది నాకు చాలా నచ్చి ఎక్కడ తీసుకున్నావు ఏంటి అని చెప్పి కనుక్కొని పనిమాల వెళ్ళి చేయించుకున్నాను అనమాట. సో ఇది దీంట్లో ఒక దాంట్లో కుంకుమ, ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో గంధం అనమాట. ఇక్కడ అక్షంతలు వేసుకోవచ్చు. పూజ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. చుట్టూ గజ్జలు వచ్చాయి చూడండి, ఇలా స్క్రూలు వచ్చాయి. ఇవేమో స్టాండ్స్ అనమాట, ఇలా పెట్టుకోవడానికి. ఇవి ఫ్లవర్స్ పెట్టుకోవడానికి తీసుకున్నానండి. ఇప్పుడు మనం టెంపుల్కి వెళ్ళేటప్పుడు బుట్టలా తీసుకెళ్తాం కదా, అలాంటి మోడల్ అనమాట ఇది. సో దేవుడి ముందు ఇలా ఫ్లవర్స్ పెట్టి ఇలా పెట్టుకోవడానికి తీసుకున్నాను. ఇవి రెండేమో అండి చాలా నచ్చి తీసుకున్నాను అనమాట. ఇవి రెండిట్లో ఫ్లవర్స్, దీంట్లో ఒక కలర్ దీంట్లో ఒక కలర్ పెట్టి అలా దేవుడి ముందు పెడితే చాలా అందంగా ఉంటాయి అన్నమాట. ఈ రెండు ఒకటే సెట్. లోపలంతా ఫ్లవర్స్ వచ్చాయండి డిజైన్ లాగా చూడండి, leaves and flowers. Back side కూడా అలాగే సైడ్ అంతా వచ్చాయి. ఇవి కూడా క్లీనింగ్ చాలా కష్టంగా ఉందండి. కింద ఏనుగులు వచ్చాయి అన్నమాట. ఈ మూడు చోట్ల ఏనుగులు వచ్చాయి. సో ఇవి అస్సలు పోవట్లేదన్నమాట, బ్లాక్గానే ఉండిపోయాయి. ఈ 3 క్లీన్ చేయడానికి చాలా ఇబ్బంది అయింది. ఇది అలాగే ఉందండి సేమ్. ఇవి పోవట్లేదు. ఒకసారి గోల్డ్ షాప్కైనా తీసుకెళ్ళి చేయిద్దాము అని అనుకుంటున్నాను. బ్లాక్గానే ఉన్నాయి అనమాట ఏనుగుల దగ్గర. చూడండి, దీని మీదేమో ఇలా చెరుకుల్లాగా డిజైన్ వచ్చింది, ఫ్లవర్స్ అండ్ చెరుకుల్లాగా. ఈ ప్లేటు ఇందాక చిన్న చిన్న దీపాలు చూపించాను కదండి. ఇంట్లో ఏదైనా పిల్లల ఫంక్షన్ జరిగినప్పుడు ఆ చిన్న దీపాలు దీంట్లో పెట్టి పిల్లలకి హారతిస్తాం కదా, సో ఇదనమాట అది. ఇదిగో ఇలా అండి, ఇలా హారతిచ్చుకోవడానికి బాగా బాగుంటాయి అన్నమాట. సో అందుకని తీసుకున్నాను ఈ ప్లేటు.
ఈ ప్లేట్లో ఎక్కువ డిజైన్ ఏం రాలేదు, ఇలా లైట్గా ఉంది. కాకపోతే ఇదిగో ఈ సైడ్స్ది ఇది క్లీన్ చేయాలంటే చాలా కష్టంగా ఉందండి. ఒకసారి అమెజాన్లో లిక్విడ్ బుక్ చేశానండి ఇవన్నీ క్లీన్ చేద్దామని. సో అది క్లీన్ చేసి లోపల పెట్టేసి నెక్స్ట్ డే ఎందుకో చూస్తే అసలు మొత్తం బ్లాక్గా అయ్యాయండి. అసలు ఎంత భయపడ్డానో. గోల్డ్ షాప్కి కాల్ చేసి అడిగితే వాళ్ళు మేము ఇచ్చిన ఒరిజినలే, కానీ మీరు ఏం చేశారో అని అన్నారు. ఒకసారి తీసుకురండి చూద్దామని అన్నారు. తర్వాత మళ్ళీ కోల్గేట్ పౌడర్ వేసి క్లీన్ చేస్తే నార్మల్గా వచ్చాయి. అమ్మయ్య అని చెప్పి ఊపిరి పీల్చుకున్నాను. ఇది కూడా ఇంకో ప్లేట్ అండి, పూజ దగ్గర ఉపయోగించుకోవడానికి తీసుకున్నాను. సో ఇదిగో అందంగా ఉందనేసి ఇలా ఎడ్జెస్ ఉన్నవి ఇలాంటివి తీసుకున్నాను. మీరు మాత్రం ఇలాంటివి తీసుకోకండి, క్లీన్ చేసుకోవడం చాలా కష్టం, చాలా టఫ్ సబ్జెక్ట్ అన్నమాట ఇది. ఇక్కడ ఇలా డిజైన్ వచ్చింది, ఇదంతా బాగానే పోతుంది. ఈ చివర్లు ఇలా క్లీన్ చేయాలంటేనే కష్టంగా ఉందన్నమాట. బ్యాక్ సైడ్ అంతా ప్లెయినే వచ్చింది. ఇది జోషి చిన్న పాపగా ఉన్నప్పుడు తన కోసం మనీ సేవ్ చేసుకొని కొంచెం కొంచెంగా మనీ సేవ్ చేసుకొని తన కోసం చేయించానండి. రోజు అన్నం తింటుంది అని చెప్పి తీసుకున్నాను. సో ఇదేంటంటే దీంట్లో అన్నం తింటే మంచిది, కంటికి హెల్ప్ఫుల్గా ఉంటుంది అని చెప్పి చెప్పారు. మధ్యలో గోల్డ్ ఫ్లవర్ వేయించాను చూడండి, హెల్త్కి మంచిది అని చెప్తే. సో కానీ పాపం ఏ రోజు తినలేదండి దీంట్లో. నేను పూజలకు వాడుకోవడమే తప్ప పేరు దాంది నేను వాడుకోవడం తప్ప అసలు తను ఎప్పుడూ తినలేదు. ఏంటంటే మనం మిడిల్ క్లాస్ ఆలోచనలు ఇలాగే ఉంటాయి కదండి, పాడైపోతుందేమో అనేసి ఇవ్వలేదన్నమాట. ప్లేట్ ఇది బ్యాక్ సైడ్ ఇలా ఉందండి, ప్లెయినేను, పెద్ద డిజైన్ ఏం లేదు. ఇది క్లీనింగ్ ఈజీయే, అందుకే ఎక్కువ బ్లాక్ అవ్వలేదు చూడండి. పూజలకి చాలాసార్లు యూజ్ చేశాను, షైనింగ్ మాత్రం అస్సలు పోలేదండి. ఇది పాప ఫస్ట్ అన్నప్రాసన బౌల్ అండి. అసలు చూడండి అప్పట్లో క్వాలిటీ ఎంత బాగుందో, అసలు ఇంతవరకు షైనింగ్ తగ్గలేదు. అప్పటి నుంచి యూజ్ చేస్తున్నాను, ఇది అలాగే ఉంది. దేవుడు ప్రతిసారి ప్రసాదాలు పెట్టడానికి యూజ్ చేస్తాను. ఇది మనం ఓన్లీ అన్నప్రాసన కానీ తెస్తాం కానీ పూజల దగ్గరే వాడుకుంటాం కదండి, పిల్లలకి ఎప్పుడు అంతేం పెట్టం కదా. సో పూజల కోసమే యూజ్ చేశాను. చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇది దాంట్లో స్పూన్ అండి. ఇదేమో బాబు కోసం తీసుకున్నాను. ఇది ఆ రోజు ఇలా చొట్టలు పడుతుందని అనుకోలేదన్నమాట. సో లైట్ వెయిట్గా వస్తుంది కదా బాగుంది అని తీసుకున్నాను, కానీ యూజ్ చేయడం వల్ల ఇలా చొట్టలు పడింది. బౌల్ అయితే ప్లెయిన్దే, క్లీన్ చేసుకోవడానికి బాగానే ఈజీగానే ఉంది, కానీ వెయిట్లెస్ వల్ల ఇలా వంగిపోతుంది అనమాట. మరీ వెయిట్లెస్ తక్కువ కూడా తీసుకోకూడదండి, సిల్వర్ వంగిపోతుంది. స్పూన్ అయితే బాగానే ఉంది.
దీంతో పాటు వాటర్ తాగడానికి గ్లాస్ తీసుకున్నాను బాబుకి. అప్పుడు పాపకు తీసుకోలేదు, అప్పుడు అంత బడ్జెట్ లేదనమాట. సో అందుకని చెప్పి తీసుకోలేదు. ఇది మాత్రం వాడిది ఉంటుందండి, ప్లెయిన్ అనమాట. క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇది మెటల్ ఏదో సిల్వర్లోనే వేరే డిఫరెంట్ అనుకుంటా. సో ఇలా షైన్ అవుతూ ఉందన్నమాట. లోపల వేరేలా ఉంది, బయట ఇలా ఉందన్నమాట. ఇవి 2 సెట్ అండి, దేవుడి దగ్గర ప్రసాదం కోసం తీసుకున్నాను. అలాగే 2 గ్లాసెస్ సెట్ అనమాట. ఇవి కూడా దేవుడి దగ్గర కోసం అనే తీసుకున్నాను. చూడండి, ఇవేమో ప్లెయిన్ గ్లాసెస్, ఇవేమో కొంచెం డిజైన్ వచ్చాయి. చాలా సంవత్సరాల నుంచి యూజ్ చేస్తున్నానండి, అయినా కానీ షైనింగ్ అయితే తగ్గలేదు. ఇదండి నా silveritems collection. చెప్పాను కదా, ఎక్కువ డిజైన్స్ ఉన్నవి తీసుకోకండి, క్లీనింగ్ చాలా కష్టం అవుతుంది, మనం మెయింటైన్ చేయలేము. సో అలాగని తక్కువ వెయిట్ ఉన్నవి తీసుకోవద్దు, వంగిపోతాయి. సో చూసి జాగ్రత్తగా మీడియం సైజులో తీసుకోండి. ఎందుకంటే అండి మనం మార్చాలంటే silveritems చాలా కష్టం అన్నమాట. 50% ఇస్తారు, అదే మనం కొంటేనేమో ఎక్కువ అమౌంట్ అవుతాయి, మనం మారిస్తేనేమో తక్కువ ఇస్తారు. సో చూసి జాగ్రత్తగా కొనుక్కోండి, గోల్డ్లా కాదు కదా. సో నా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. అదండి మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Thank you, bye bye.